Hi అండి, అందరూ పూజలతోని కార్తీక మాసం అంతా బిజీగా ఉన్నారు కదా. కార్తీక మాసం అంటేనే పూజలు బాగా, అందులో ఈ మాసంలో ఈ సంవత్సరం చాలా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అయితే ఉన్నాయి. సో అలాగే మా ఇంట్లో కూడా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి. ఇంట్లో డబల్ ధమాకా అని చెప్పాలి. అసలు ఒక్క పెళ్ళి చేసి చూడడమే చాలా కష్టం. అందులో మా ఇంట్లో ఇక్కడ మా అత్తగారింట్లో మా ఆడపడుచు పెళ్ళి ఉంది, అలాగే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా చెల్లెలి పెళ్ళి ఉంది. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నేను మేనేజ్ చేసుకుంటూ ఎలా ఉంటున్నాను. అలాగే ఈరోజు అయితే మా చెల్లి ఎంగేజ్మెంట్ ఉంది. సో తన ఎంగేజ్మెంట్కి అయితే నేను వెళ్తున్నాను. మినిమం రెండు వందల ముప్పై కిలోమీటర్ల జర్నీ ఒకటే రోజు అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మా ఇంట్లో కూడా పెళ్ళి ఉంది అని చెప్పాను కదా. సో ఎంగేజ్మెంట్కి అనేది నేను వెళ్తున్నాను. నా జర్నీ ఎలా ఉందో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. వెదర్ అయితే ఎంత బాగుందో కదా. సో నా జర్నీ అయితే స్టార్ట్ అయింది. నేను ఇంట్లో నుంచి సిక్స్ ఫిఫ్టీన్కి బయలుదేరాను. సో నేను వెళ్ళాల్సింది రైల్వే స్టేషన్కి అండి, కాచిగూడ రైల్వే స్టేషన్కి. సో నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను ఎంగేజ్మెంట్కి, ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంది, కుదరదు. వన్ డేలో అప్ అండ్ డౌన్ అంటే కష్టం కదా. సో అక్కడ కాచిగూడ రైల్వే స్టేషన్ అవి అయితే వీడియో తెలియదు, ఎందుకంటే లేట్ అవుతుంది, ట్రైన్ మిస్ అవుద్ది అని. ఎగ్జాక్ట్లీ నాకు సెవెన్ ఓ క్లాక్ ట్రైన్. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు చూడండి. అసలు నాకు కూర్చోడానికి కూడా సీట్ అయితే దొరకలేదు, అడ్జస్ట్ చేసుకొని కూర్చున్నాము. నేను ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, నా అమ్మ వాళ్ళ ఇంటికి. మా అమ్మ వాళ్ళది నిజామాబాద్. సో మా పిన్ని వాళ్ళు ఉండేది నిజామాబాద్ నుంచి ఇంకొక థర్టీ మినిట్ జర్నీ. సో ఇప్పుడైతే నేను నిజామాబాద్లో దిగి మళ్ళీ అక్కడి నుంచి బస్లో మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, I mean ఊరికి వెళ్తున్నాను. ఓ క్లాక్ ట్రైన్ మూవ్ అవుతే నేను నిజామాబాద్కి రీచ్ అయ్యేసరికి ten thirty quarter to eleven అయింది. అక్కడి నుంచి బస్ పట్టుకొని నేను ఇంకెక్కడికి వెళ్ళలేదండి, డైరెక్ట్ అక్కడి నుంచి బస్ పట్టేసుకొని మా పిన్ని వాళ్ళ ఊరు వెళ్ళేసాను. నిజామాబాద్ నుంచి డిచ్పల్లి అన్నట్టు అక్కడి వరకు బస్సులో వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఆటో జర్నీ, ఎందుకంటే మా పిన్ని వాళ్ళు ఊర్లో ఉంటారు. సో ఆటో జర్నీ నేను ఇదంతా వీడియో తెలియదు, ఎందుకంటే బస్సులో ఫుల్ పబ్లిక్ ఉన్నారు, అలాగే ఆటో ఫుల్ ఎంగేజ్డ్గా ఉంది, అసలు కదలడానికి కూడా ప్లేస్ లేదు. సో విలేజెస్ కదా అలాగే ఉంటుంది. సో అందుకైతే నేను వీడియో చేయలేదు. మా చెల్లి ఎంగేజ్మెంట్ టైం వచ్చేసి నాకు అనుకూలంగా ఉంది, అంటే లేట్గా ఉంది. సో నేను వెళ్ళేసరికి ఏర్పాట్లు అనేది అవుతున్నాయి. సో అక్కడ అమ్మాయి కూడా రెడీ అయిపోయింది. సో కొన్ని ఫొటోస్ అయితే తీసేశారు. నేను కూడా రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి సింపుల్గా అండి, ఎందుకంటే మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళాలి కాబట్టి ఎక్కువ ఏం రెడీ అవ్వలేదు. ఇక్కడ ఆల్రెడీ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ వన్ అయింది.
One one thirty. So program అనేది స్టార్ట్ అయిపోయింది. నాకు మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ ట్రైన్ ఉంది. సో నేను ఫోర్ ఓ క్లాక్ ట్రైన్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి త్రీ ఓ క్లాక్ బయటికి వెళ్ళాలి. సో నేను అక్కడ ఉంది ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ నుంచి త్రీ ఓ క్లాక్ వరకే. ఎంగేజ్మెంట్ అవుతుంటేనే మధ్యలోనే వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ త్రీ అయింది. ఎందు బట్టలు పెట్టడము, మళ్ళీ వీళ్ళు చేంజ్ చేసుకోవడం, ఫొటోస్ అవన్నీ మీ అందరికీ తెలుసు ఎంగేజ్మెంట్ అంటే ఎంత హడావుడి ఉంటుందో. సో అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది. నేనైతే ఇక్కడ ఫుడ్ తినేసి నేను మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ చేశాను. ఇది నిజామాబాద్ రైల్వే స్టేషన్. సో నేను రిటర్న్లో కూడా వీడియో తీయలేను, ఎందుకంటే ఆ జర్నీలో అంత రష్లో వీడియో తీయడానికి ఉండదు. ఈ ఫ్రీ బస్సెస్ వచ్చిన తర్వాత ఇంకా పబ్లిక్ ఎక్కువ అయిపోయారు జర్నీ చేయడానికి. చెప్పాను కదా, నాకైతే ట్రైన్ అనేది ఫోర్ ఓ క్లాక్ ఉంది. అది నా లక్ డిలే అయింది, అంటే జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డిలే అయింది. సో నన్నైతే మా తమ్ముడు డిచ్చిపల్లి బస్ స్టాండ్ వరకు వచ్చి డ్రాప్ చేశాడు. అక్కడ నుంచి నేను బస్ పట్టుకొని రైల్వే స్టేషన్కి వచ్చేసి టికెట్ తీసేసుకొని ట్రైన్ అయితే ఎక్కేసాను. హ్యాపీగా జర్నీ చేస్తున్నాను. కానీ ఒక్కరోజు అన్ని అవర్స్ నేను జర్నీలో ఉన్న హాఫ్ అవర్స్ కూడా నేను అక్కడ ఉండలేకపోయినా. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇంట్లో నుంచి సారీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఇంట్లో నుంచి బయలుదేరితే ఇక్కడికి నిజామాబాద్కి వచ్చి మా పిన్ని వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి నాకు లెవెన్ థర్టీ అయింది. Almost six and half hours journey చేశాను. సో అక్కడ ఎంతసేపు టైం స్పెండ్ చేశానంటే just three to four hours మాత్రమే నేనున్నాను. మళ్ళీ త్రీ ఓ క్లాక్ నుంచి రిటర్న్ బయలుదేరాను కదా, ఇంటికి వచ్చేసరికి అంటే నేను హైదరాబాద్కి వచ్చేసరికి టెన్ టు టెన్ ఫిఫ్టీన్ అయింది. టోటల్గా ఎయిట్ అవర్స్ జర్నీ చేశాను రిటర్న్లో. మనకు సిటీలో తెలుసు కదా, నైట్ టైము ట్రాఫిక్ ఉంటుంది, ఇంకొకటి ట్రైన్ అనేది క్రాసింగ్స్ దగ్గర అక్కడ ఇక్కడ ఆపుతూ ఉంటారు. సో అట్లా అని చెప్పి నాకు రిటర్న్లో ఎయిట్ అవర్స్ టైం అయితే పట్టింది. ఇన్ని అవర్స్ జర్నీలో నేనున్నది స్పెండ్ చేసింది మా వాళ్ళతో just three to four hours. So మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు అనిపించచ్చు ఇన్ని అవర్స్ జర్నీ చేసి వెళ్ళి అక్కడ ఉండకుండా రావడము ఉండొచ్చు కదా అని. సో మనకు కొన్ని కొన్ని సందర్భాలలో ఉండలేము, మరి వెళ్ళొచ్చా, అవసరమా వెళ్ళడము, ఒక్కరోజు ఇన్ని అవర్స్ జర్నీ చేయడం అని మీకు అనిపించచ్చు. కానీ మన రిలేషన్, మన అనుకున్న వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా ఒక్కసారి వెళ్ళి కలిసి వస్తే ఆ ఫీలింగే వేరు. ఎందుకంటే అది నా పర్సనల్గా చెప్తున్నాను, అసలు చెప్పలేం. మనం వెళ్ళి కొద్దిసేపు స్పెండ్ చేసినా మన వాళ్ళు మన కోసం వచ్చారన్న తృప్తి అయితే అసలు చెప్పలేం మాటల్లో. ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటుంది ఒకటే, మన అనుకున్న వాళ్ళు ఎక్కడున్నా సరే చిన్న చిన్న అకేషన్స్కి కుదరకపోయినా ఎప్పుడో ఒకసారి వెళ్ళి కలిసి రండి. ఎందుకంటే వాళ్ళు మీ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మన వాళ్ళని కలిసామన్న తృప్తి మనకుంటుంది. అంతేనండి వీడియో. నెక్స్ట్ వీడియోస్ మేము చేసిన షాపింగ్ అవన్నీ షేర్ చేస్తాను. ఉంటానండి.